తెలియజేస్తుంది, రుచి చూచి ఎరగాలంట. ఏమని? దేవుడు ఉత్తమమైన వాడని. మన జీవితంలో ఉత్తమమైనవే ఇవ్వడానికి దేవుడు ఇష్టపడుతున్నాడండి. ఉత్తమమైన దేవుడు ఉత్తమమైనవే ఇవ్వటానికి ఇష్టపడుతున్నాడు. కానీ మనము శాపగ్రస్తమైన వాటి వెనకాల, శాపగ్రస్తమైన వారి వెనకాల, శాపగ్రస్తమైన వస్తువుల వెనకాల పరిగెత్తడానికి ఎంతగానో వేగిర పడుతున్నాం. కానీ ఇది మనకి కీడు, ఇది మనకే తంట, ఇది మనకే నష్టం అని ఈరోజు ఇచ్చిన మాట చెప్తున్నాను. ఈరోజు Sudden గా ఒకవేళ మీ బాస్, మీ మేనేజర్ వచ్చి, ఇదిగో నీకు ఈ ఉద్యోగం తీసేస్తున్నా, I give you two weeks time, రెండు వారాల సమయాన్ని ఇస్తాను, నువ్వు తేల్చుకో, చక్కబెట్టుకో, I just cannot afford to have you in this job అని చెప్పి Sudden గా మిమ్మల్ని ఫైర్ చేసేస్తారు. చేసినప్పుడు ఒకేసారిగా మన హృదయం ఇలాగ ఇప్పుడు చదివినట్టు జారిపోతుంది. హృదయం అంటే నీరులాగా అయిపోతుంది. అయ్యో, ఏం చేయగలుగుతాను, ఇప్పటికిప్పుడే నేను వేరే జాబ్ ఎలాగ వెతుకోగలుగుతాను, ఇప్పటికిప్పుడే నేను వేరే అవకాశం నాకు ఎలాగ దొరుకుతుంది అనే సందిగ్ధంలో మనము చాలాసార్లు ఉంటూ ఉంటామండి. అట్లాంటి పరిస్థితులు ఈ రోజు నా వాక్యాంశము, when God says wait, we have to wait, and when God says go forward, we have to go forward. కానీ మనకు అర్థం అవ్వాల్సింది ఏంటిదంటే, దేవుడు మనల్ని ఎప్పుడు వెయిట్ చేయమంటున్నాడు, దేవుడు మనల్ని ఎప్పుడు ముందుకు వెళ్ళమంటున్నాడు అనేది మనకు అర్థం కావాలి. ఇది అర్థం కాక చాలా మంది తలకాయలు కొట్టుకుంటున్నారండి. దేవుడు నిజంగా నన్ను వేచి ఉండమంటున్నాడా, లేకపోతే నన్ను ఒక క్రియ కార్యము ప్రారంభింపజేయమంటున్నాడా? ఇప్పుడు ఆ జాబ్ పోగొట్టుకున్న వ్యక్తి అనుకుంటాడు, should I wait for a new job, should I wait and do nothing, or should I try something else, or should I start looking for something else? అర్థమవుతుందా? ఏమీ చేయకుండా దేవుని కోసము కనిపెట్టాలా, లేకపోతే నా నా మటుకు నేను అడుగు ముందుకు వేసి నేను నా ప్రయత్నాలు చేయాలా? ఇట్లాంటి క్లిష్టమైన పరిస్థితుల్లో చాలా మంది ఉన్నారు. గర్భఫలం లేనివారు, ఎన్నో సంవత్సరాలు గర్భఫలం లేని వారు, వారు అనుకుంటారు, ఐవీఎఫ్ తీసుకోవాలా, లేకపోతే దేవుని పైన ఆధారపడాలా, మెడికేషన్ తీసుకోవాలా, లేకపోతే మరి దేవుని పైన ఆధారపడాలా? ఎన్ని సంవత్సరాలు దేవుని పైన ఆధారపడ్డాను, కానీ నాకు ఎటువంటి జవాబు లేదు, ఆన్సర్ లేదు, కాబట్టి should I go for the medication అని అర్థం కాని పరిస్థితులు ఉన్నారు. I'm just giving you few examples. కానీ మీరున్న పరిస్థితుల్లో మీకు తెలుస్తుంది, ఈ విషయంలో నేను వెయిట్ చేయాలా, ఈ విషయంలో నేను వేచి ఉండాలా, ఈ విషయంలో దేవుని దగ్గర విచారణ చేసి కనిపెట్టి వేచి ఉండాలా, లేకపోతే ఒక అడుగు ముందుకు వేయాలా? ఇట్లాంటి పరిస్థితిలో చాలా మంది ఉన్నారు. So when do I wait? The big question, when do I wait and when do I move forward? నేను ఎప్పుడు వేచి ఉండాలి, నేను ఎప్పుడు లేచి కార్యాన్ని చేయాలి, ఎప్పుడు వేచి ఉండాలి, ఎప్పుడు ఒక అడుగు ముందుకు వేయాలి? చాలాసార్లు దేవుడు మన జీవితాల్లో చెప్తూ ఉంటాడండి, Many times, don't go, వెళ్ళకు, వెళ్ళకు, don't move.